Listen and Relax తిరిగి స్వాగతం. పిల్లలు, ఈరోజు కథ విందామా? అంబాపురంలో పట్టాభి అనే జమీందారు ఉండేవాడు. మహాకోపిష్టి. ఆయన దగ్గరికి వెళ్ళాలంటేనే సామాన్యులు భయపడేవారు. సాయంత్రం కాగానే ఊరి పెద్దలంతా ఆయన వద్దకు చేరేవారు. అవి ఇవి ముచ్చట్లు చెప్పి ఆహా ఓహో అంటూ జమీందారుని పొగిడి తమ పనులు చేయించుకునేవారు. అదే ఊరిలో ఉండే రంగయ్య జమీందారు పశువులతో పాటు తన ఎద్దును రోజు అడవికి తీసుకెళ్లి మేపుకొచ్చేవాడు. రోజులాగే ఒకసారి పశువులను అడవికి తీసుకెళ్లాడు అతను. ఉన్నట్టుండి ఎద్దులు బెదిరి వాటిలో అవే కుమ్ముకోసాగాయి. చూస్తుండగానే రంగయ్య ఎద్దు జమీందారు ఎద్దును పొడిచివేసింది. ఆ కంగారులో అతి కష్టంగా వాటన్నింటినీ తోలుకుంటూ ఇంటికి చేరాడు. జమీందారుకు ఏం సమాధానం చెప్పాలో తెలియక దిగులుగా ఉన్న రంగయ్యకు ఓ ఆలోచన వచ్చింది. ఆ రోజు సాయంత్రం తెలివిగా ఊరి పెద్దలంతా జమీందారు దగ్గర ఉన్న సమయం చూసి, అయ్యా, పోట్లాటలో మీ ఎద్దు నా ఎద్దును పొడిస్తే పరిహారం ఏంటయ్యా అని అడిగాడు. దానికి, చూడు రంగయ్య, పశువులన్నాక ఒకదానిపైకి ఒకటి కాలు దున్నడం, పొడుచుకోవడం మామూలే. దానికి పరిహారం ఏమీ ఉండదు, అది పశుధర్మం అన్నాడాయన. అయ్యా, మరి నా ఎద్దు మీ ఎద్దును పొడిస్తే అని రంగయ్య చెప్పడం పూర్తి కాకుండానే జమీందారు కలగజేసుకున్నాడు. ఊరి పెద్దలు అక్కడే ఉండడంతో కోపాన్ని దిగమింగుకుంటూ, నాకు విషయం అర్థమైంది, ఎవరికైనా పశుధర్మం ఒకటే అన్నాడు ఆయన. గండం గట్టెక్కడంతో ఊపిరి పీల్చుకుంటూ రంగయ్య అక్కడున్న వారికి నమస్కారం పెట్టి ఇంటి దారి పట్టాడు. పిల్లలు, ఈ కథలో నీతి ఏంటి అనంటే, మనకేదైనా ఆపద వచ్చినప్పుడు మన దగ్గర ఎన్ని తెలివితేటలున్నా కూడా ఒక ఉపాయంతో ఆ ఆపదను గట్టెక్కవచ్చు. Thank you.